ఈ నెల పన్నెండో తేదీన శనివారం నాడు నిర్వహించనున్న వీర హనుమాన్ విజయాత్ర బైక్ ర్యాలీ సంబంధించిన కరపత్రాన్ని ఆదివారం నాడు వైకుంఠపురం దేవాలయం ప్రధాన అర్చకులు శ్రీ కందండై వరదాచార్యులు చేతుల మీదుగా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వైకుంఠపురం ఆలయ ప్రధాన అర్చకులు శ్రీ కందండై వరదాచార్యులు మాట్లాడుతూ విరా హనుమాన్ విజయయాత్ర ఈ నెల పన్నెండో తేదీ శనివారం రోజున స్థానిక భవాని మందిరం నుండి ప్రారంభమై సంగారెడ్డి పట్టణ పురవీధుల ద్వారా న్యూ బస్టాండ్, చౌరస్తా, బైపాస్ రోడ్డు మీదిగా బయలుదేరి వైకుంఠపురం దేవాలయం జరుగుతుంది. అనంతరం ఆలయంలో ప్రసాద వితరణతో కార్యక్రమం ముగుస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో హిందూ సంఘాల నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలివచ్చి బైక్ యాత్రను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. అనంతరం విహెచ్పి ధర్మ ప్రసార తెలంగాణ ప్రాంతం సుభాష్ చందర్ మాట్లాడుతూ హిందూ సమాజాన్ని, యువతను జాబ్ చేయుట కోసం, దేశభక్తి, దైవ భక్తి చేస్తుందని అన్నారు. హనుమాన్ విజయ యాత్రలో ప్రతి ఒక్కరూ పాల్గొనాలని కోరారు. ఈ కార్యక్రమంలో విహెచ్పి జిల్లా కార్యదర్శి ప్రకాష్, ఆర్ఎస్ఎస్ అధికారులు జగన్జీ, చంద్రశేఖర్, బజరంగ్దళ్ కార్యకర్తలు లక్ష్మణ్, తరుణ్, సృజన్, అఖిల్, వెంకటేష్, భవానీ ప్రసాద్, అధ్యక్షుడు ద్వారకా రవి, నాయకులు కసిని వాసు, భూముల విజయ్ కుమార్, యశ్వంత్, శ్రీనివాస్ రెడ్డి, ఏబీవీపీ నాయకులు పాల్గొన్నారు.
ఆ రాముడి యొక్క అనుగ్రహాన్ని, వీర హనుమాను యొక్క వీర శౌర్య పరాక్రమ వైభవాన్ని అందరికీ చాటి చెబుతూ ఈ అద్భుతమైనటువంటి జయంతి ఉత్సవం, అట్లాగే వీర హనుమాన్ శోభాయాత్ర వైభవాన్ని మనం జరుపుకునేటువంటి ప్రయత్నం చేస్తాం. అందరూ కదిలి రండి. ఈ శోభాయాత్ర చివరగా వైకుంఠపురానికి చేరి ఇక్కడ ఉండేటువంటి స్వయంభూమూర్తిగా వెలిసినటువంటి ఆంజనేయ స్వామి దర్శనంతో స్వామి యొక్క ప్రసాదాన్ని స్వీకరించి యువత అంతా కూడా ఈ కార్యక్రమాన్ని అనుభవించాలి అని ప్రార్థన చేస్తూ ఉన్నాం. మీ అందరికీ ఆహ్వానం పలుకుతూ ఉన్నాం. ఈ అద్భుతమైనటువంటి వేడుకలో ప్రతి ఒక్కరూ పాల్గొనండి. పెద్దలు, పిల్లలు, మహిళలు అందరూ కూడా ఈ కార్యక్రమాలు అనుభవించి అద్భుతమైన శోభాయాత్రను విజయవంతం చేయవలసిందిగా మీ అందరికీ కూడా ఆహ్వానం పలుకుతూ ఆ వీర హనుమాన్ అనుగ్రహం ప్రతి ఒక్కరికి నిండుగా మెండుగా కలగాలి అని ప్రార్థన చేస్తూ జై శ్రీరామ్. సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి తేరుకోలు వెంకటేశ్వర స్వామి వారి పునఃప్రతిష్ఠా కార్యక్రమాన్ని మనం అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నాం. ఆ వైభవ విశేష ఉత్సవంలో భాగంగా ఈ మాసం స్వామివారి పదిహేనవ వార్షిక బ్రహ్మోత్సవాలు ఇరవై రెండవ తారీఖు నుండి ఇరవై ఐదవ తారీఖు వరకు అంగరంగ వైభవంగా మన తేరుకోలు గ్రామ భక్తుల సేవతో వైభవంగా నిర్వహించుకోవడానికి సంకల్పం చేస్తున్నాం. భక్తులందరూ ఈ కార్యక్రమంలో అనుగ్రహంగా స్వామివారి అనుగ్రహాన్ని స్వీకరించడానికి గాను అన్వయించవలసిందిగా మీ అందరికీ కోరుకుంటూ ఈ అద్భుతమైనటువంటి వెంకటేశ్వర స్వామి వారి బ్రహ్మోత్సవాలు సేవించి తరించి స్వామి యొక్క విశేష ఉత్సవాల్లో భాగంగా మొదటి రోజున అంకురార్పణ జరుపుకొని తెల్లవారే ఇరవై మూడవ తారీఖు ఉదయాన అద్భుతమైనటువంటి గరుడ విశేష అనుగ్రహాన్ని లోకానికి అందించడానికి గాను ధ్వజారోహణ కార్యక్రమంలో సంతానార్థులకు గరుడ ప్రసాదాన్ని అందివ్వడం జరుగుతుంది. అట్లాగే ఇరవై నాలుగో తారీఖున ఎదుర్కోళోత్సవం, ఇరవై ఐదు కళ్యాణ మహోత్సవాన్ని మనం వైభవంగా నిర్వహించుకుంటాం. అందరూ సకుటుంబ సపరివారంగా ఈ కార్యక్రమాలు అన్వయించి వెంకటేశ్వరుడు యొక్క దివ్య కటాక్షాన్ని పొంది తరిస్తారు అని ఆహ్వానం పలుకుతూ జై శ్రీమన్నారాయణ.
మళ్ళీ చివరికి వైకుంఠపురం చేరుతుంది. ఇక్కడ అన్నప్రసాదంతో కార్యక్రమం ముగుస్తుంది. కాబట్టి మన సంఘ పెద్దలు కూడా చెప్పేది ఏంటంటే మొట్టమొదటి స్వయం సేవకుడు హనుమంతుడు అని చెప్తుంటారు. కాబట్టి ఆ హనుమంతుడి యొక్క గుణగణాలు మనందరం కూడా పుణికిపుచ్చుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి మన హిందూ శక్తిని, సంఘటిత శక్తి చూపించాల్సిన అవసరం ఉంది. కాబట్టి హిందూ బంధువులందరూ కూడా అధిక సంఖ్యలో ఈ శోభయాత్రలో పాల్గొని మన సంఘటిత శక్తిని చూపాల్సిందిగా అందరికీ పేరు పేరున ప్రార్థిస్తున్నాం.
వీర హనుమాన్ విజయయాత్ర మన సంగారెడ్డి నగరం లోపల ఎంతో బ్రహ్మాండంగా నిర్వహిస్తున్నాం. భాగ్యనగరం లోపల వీర హనుమాన్ విజయయాత్ర స్టార్ట్ అయిన సంవత్సరం తర్వాత మన భాగ్య మన సంగారెడ్డి నగరం లోపల ఈ యాత్ర చేయాలనే ఆలోచనతోటి ఆ రోజు ప్రారంభించి ఇవాళ వరకు కూడా మనం వీర హనుమాన్ విజయయాత్ర నిర్వహిస్తున్నాం. కాబట్టి హిందూ యువకులారా ఆలోచించండి. ఈ యొక్క యాత్ర హిందూ సమాజాన్ని చైతన్యవంతం చేయడానికి, హిందూ వ్యతిరేకలకు సమాధానం చెప్పడానికి, హిందువులందరూ కలిసి ఉండడానికి, హిందువుల శక్తి ఏందో చూపించడానికి ఈ యొక్క వీర హనుమాన్ విజయయాత్ర మనం తీసుకున్నాం. కాబట్టి హిందూ బంధులారా, హిందూ యువకులారా, మనమందరం రాజకీయాలు వదిలేసి, కులాలు వదిలేసి, తారతమ్యాలు వదిలేసి, నేను హిందువుని, నేను రాముడి యొక్క భక్తుడిని, నేను హనుమంతుడి యొక్క భక్తుడిని, నేను దేశం కోసం, ధర్మం కోసం, సమాజం గురించి ఆలోచిస్తాను కాబట్టి నేను ఇక్కడ ఈ యాత్రలో పాల్గొంటానని చెప్పేసి ప్రతి హిందువు, ప్రతి హిందువు, ప్రతి యువకుడు, ధర్మాన్ని ఆలోచించే ప్రతి హిందువు, ప్రతి రామ భక్తుడు కూడా ఈ యొక్క వీర హనుమాన్ విజయ యాత్ర సంఘటనలో నిర్వహించే ప్రతి యా ప్రతి వాళ్ళు కూడా ఈ యొక్క యాత్రలో పాల్గొనాలని కోరుతున్నాం. ఈ యాత్ర ఉదయం పద పది గంటలకు భవానీ మందిరం నుంచి, హనుమాన్ టెంపుల్ నుంచి, ఓల్డ్ బస్ స్టాండ్, కొత్త బస్ స్టాండ్, తర్వాత బైపాస్ నుంచి చివరికి వైకుంఠపురం చేరుకుంటుంది. కాబట్టి పెద్ద ఎత్తున మనం, మనతో పాటు మన ఫ్రెండ్స్, మనతో పాటు మన కుటుంబాలు అందరికీ వచ్చి ఈ యొక్క యాత్ర పాల్గొని ఈ యాత్రని విజయవంతం చేయవలసిందిగా సంగారెడ్డి బజరంగ్ దళ్ మీకు అందరికీ ఆహ్వానిస్తుంది. కాబట్టి అందరు రావాలని కోరుతున్నాం. అందరికీ జై శ్రీరామ్.
ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా ఈ నెల పన్నెండో తేదీన వీర హనుమాన్ విజయయాత్ర నా స్థానిక భవానీ